Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
AKTV news channel ద్వారా
భారతదేశ ప్రజలందరికీ
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ కడప జిల్లా ప్రొద్దుటూరు ఉప ఖజానా కార్యాలయం నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రాంగణంలో జాతీయ జెండా ఆవిష్కరణ గావించిన sub treasurer officer N Tirupati Swamy. తదనంతరం వారు మాట్లాడుతూ భారత మేధస్సు ప్రపంచ దేశాలను శాసిస్తూ ఉంది. దీనికి ఉదాహరణ అమెరికా అధ్యక్షుడు Donald Trump make America great America again అని నినాదం తీసుకొచ్చారు. వారు మాట్లాడడం జరిగినది. ఈ కార్యక్రమంలో Pensioners Association president, vice president, treasurer, pensioner సభ్యులు మరియు ట్రెజరర్ ఆఫీసర్స్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
ఎదురీది మనం విజయ గర్వాన్ని భావితరాలకు పంచాల్సిన పరిస్థితి వస్తుంది. మన పతనం నయగారా జలపాతంలో హోరు కెరటాల్లో ఉరకలెత్తాలా, మన విజయం ఎవరెస్ట్ శిఖరంపై రెపరెపలాడే జాతి పతాకంలా తల తలతల్లాడాలా. ఆ విధంగా మనం నా మాతృదాత్రి సార్వభౌమాధికారం కోసం నా హృదయ స్పందన అన్నటువంటి విధంగా ముందుకెళ్తారని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ నిష్క్రమిస్తున్నాను.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులైన పెన్షనర్స్కి, నా తోటి సహోద్యోగులు అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక రెండు రోజులు మాత్రం జాతీయ భావం అనేది దేశం మొత్తం ఉప్పొంగుతుంది. అందులో ఆగస్టు ఫిఫ్టీన్త్ ఒకటి, రెండు జనవరి ట్వంటీ సిక్స్త్, ఈ రెండు రోజుల్లో కూడా దేశం మొత్తం జాతీయ భావం అనేది ఉప్పొంగుతూ ఉంటుంది. ఇంకో రెండు రోజుల్లో కూడా, వీటితో పాటు ఇంకో రెండు రోజుల్లో కూడా జాతీయ భావం అనేది ఉప్పొంగుతుంది. ఒకటి పాకిస్తాన్ మీద యుద్ధం చేసి గెలిచినప్పుడు, రెండోది ఇండియన్ క్రికెట్ టీం పాకిస్తాన్ మీద సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఈ స్వతంత్ర దినోత్సవం నాడు మనకి స్వతంత్రం పూర్వం ఎలా ఉండేది, స్వతంత్రం తర్వాత భారతదేశం ఎలా ఉందనేది గుర్తుంచుకోవాల్సిన గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బ్రిటిష్ వారు మన దేశానికి వర్తక వాణిజ్యం కోసం వచ్చారు. పదహారు వందల సంవత్సరంలో వర్తక వాణిజ్యానికి వచ్చి వాళ్ళకి పరిస్థితులు అనుకూలించబట్టి లోకల్ రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయ్యి రాజులను ఓడించి వాళ్ళ యొక్క అనుకూలంగా వర్తక వ్యాపారాన్ని నిర్వహించుకోసాగారు. వీళ్ళ ఆధిపత్యానికి నిదానంగా భారతదేశంలో ఒక తిరుగుబాటు అనేది మొదలైంది. పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రథమ స్వతంత్ర సంగ్రామం జరిగింది. ఈ సంగ్రామంతో మా భారతదేశ ప్రజల్లో అనేది ఒక చైతన్యం వచ్చింది బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా. ఇది గమనించిన బ్రిటిష్ ప్రభుత్వం డైరెక్ట్గా ఈస్ట్ ఇండియా కంపెనీని తీసేసి వాళ్ళే వైస్రాయ్ ద్వారా పరిపాలన సాగించడం మొదలుపెట్టారు. పంతొమ్మిది పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి చిన్న చిన్న ఉద్యమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఈ చిన్న చిన్న ఉద్యమాల వల్ల మనం స్వతంత్రం సాధించలేము, మనమందరం ఒక ప్లాట్ఫామ్ మీద వస్తే కనుక ఈ స్వతంత్రాన్ని సాధించగలమని చెప్పేసి పద్దెనిమిది వందల ఎనభై ఐదులో జాతీయ కాంగ్రెస్ని స్థాపించారు. ఈ జాతీయ కాంగ్రెస్లో కూడా రెండు గ్రూపులుగా డివైడ్ అయ్యారు. ఒక గ్రూపు మితవాదులు, రెండో గ్రూపు అతివాదులు. మితవాదులు మా బ్రిటిష్ సామ్రాజ్యానికి అనుకూలంగా నడుచుకుంటూ వాళ్ళ ద్వారా పరిపాలన నేర్చుకుని స్వాతంత్రం సాధిద్దామని వాళ్ళు భావించారు. అలాగే అతివాదులు వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడుతూ స్వతంత్రం సాధించాలని వాళ్ళు భావించారు. వీళ్ళతో పాటు పంతొమ్మిది వందల ఐదులో రెవల్యూషనరీ గ్రూప్ భగత్ సింగ్, ఆజాద్ వీళ్ళ ఆధ్వర్యంలో రెవల్యూషనరీ గ్రూప్ వచ్చింది. రాజగురు ఆధ్వర్యంలో రెవల్యూషనరీ గ్రూప్ వచ్చింది. వీళ్ళు ఆయుధాలు చేపట్టడం ద్వారా భారతదేశానికి స్వతంత్రం సాధించవచ్చని వాళ్ళు భావించారు. పంతొమ్మిది వందల ఇరవై నుంచి మహాత్మా గాంధీ సారథ్యంలో non violent non cooperation movement ద్వారా స్వతంత్రం సాధించాలని ఉద్యమాలు జరిగినాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ వేస్లో ఉద్యమాలు జరిగినప్పటికీ స్వతంత్రమే వాళ్ళ ప్రథమ ప్రాధాన్యత. అన్ని అన్ని గ్రూపుల్ని, అన్ని వర్గాలను కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉంది, గౌరవించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. స్వతంత్ర సమరయోధుల్లో స్వతంత్ర సమరయోధులు వీళ్ళ త్యాగాల ఫలితంగానే ఈరోజు స్వతంత్ర ఫలాలు మనం అనుభవిస్తా ఉన్నాము. ఈరోజు స్వతంత్ర సమరయోధులను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏమో ఎంతైనా ఉంది. దాదాబాయి నౌరోజీ, బాలగంగాధర్ తిలక్, సర్దార్ వల్లభాయ్ పటేల్, లాలా లజపత్ రాయ్, భగత్ సింగ్, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, చంద్ర చంద్ర సుభాష్ చంద్రబోస్ ఇలాంటి గొప్ప మహనీయుల్ని మనం గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వాళ్ళ త్యాగాల ఫలితాల ఫలితంగానే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మనకు స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ఎలా ఉండాలి, దాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలనే దాని గురించి చాలా చర్చలు జరిగినాయి. దానికి షార్ట్ టర్మ్ ప్లాన్సా, మిడ్ టర్మ్ ప్లాన్సా, లాంగ్ టర్మ్ ప్లాన్స్ అవలంబిస్తే బాగుంటుందని చెప్పేసి మన నా జాతీయ నాయకులందరూ కలిసి ఆలోచించారు. మిడ్ టర్మ్ ప్లాన్స్ అయితే బాగుంటుందని చెప్పేసి ఆలోచించి ఫైవ్ ఇయర్ ప్లాన్స్ నిర్వహించ అవలంబించారు. ఈ ఫైవ్ ఇయర్ ప్లాన్స్లో ఒక్కొక్క ప్లాన్లో ఒక్కొక్క రంగానికి ప్రాధాన్యత ఇచ్చారు. మొదటగా పారిశ్రామిక రంగానికి ప్రాధాన్యత ఇచ్చారు. తర్వాత ఆర్థిక తర్వాత అగ్రికల్చర్కి ప్రాధాన్యత ఇచ్చారు. తర్వాత సేవల రంగానికి ప్రాధాన్యత ఇచ్చి ఒక్కొక్క రంగాన్ని డెవలప్ చేశారు. ఈరోజు భా భారతదేశాన్ని తీసుకుంటే ప్రపంచంలోనే మూడవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది. భారతదేశం అన్ని రంగాల్లోనే అభివృద్ధి చెందుతూ ఉంది. సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో తీసుకున్నా, స్పేస్లో తీసుకున్నా, తర్వాత సాఫ్ట్వేర్లో తీసుకున్నా కానీ, హెల్త్ పరంగా తీసుకున్నా కానీ, ఎడ్యుకేషన్ పరంగా తీసుకున్నా కానీ అన్ని రంగాల్లోనూ కూడా ఈరోజు భారతదేశం అభివృద్ధి చెందింది, కొన్ని రంగాల్లో చెందుతూ ఉంది. మన దేశంలో దాదాబాయి నౌరోజీ స్వతంత్ర స్వతంత్రానికి పూర్వం ఒక మాట అన్నారు, మన ఆర్థిక మన సంపదని బ్రిటిష్ వారు ఎలా దోపిడీ చేస్తున్నారు అనేది డ్రైన్ థియరీని ప్రతిపాదించారు. ఆ డ్రైన్ థియరీ ప్రకారము మన సంపద అంతా బ్రిటిష్ వాళ్ళు దోసుకెళ్తున్నారని నిరూపించారు. ఇప్పుడు అలాగే మన మన తెలివిగల సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అందరూ కూడా విదేశాల్లో స్థిరపడి అప్పుడు బ్రెయిన్ బ్రెయిన్ డ్రైన్ జరుగుతూ ఉంది. ఆ దేశాలు డెవలప్ కావడానికి, మన దేశం డెవలప్ కావడానికి కూడా ఈ బ్రెయిన్ డ్రైన్ జరుగుతుంది. దీని ఇది ఒక్కటే మనకి తెలుస్తూ ఉంది మన దేశం ఎంతగా డెవలప్ అయింది అనేది. మన యొక్క మన యొక్క భారతీయుల యొక్క ప్రాధాన్యత ఇంపాక్ట్ ఎంత ఉందనేది అమెరికా అధ్యక్షుడు make America great America again అనే స్టేజ్కి తీసుకెళ్ళింది. అంటే భారతీయులు అన్ని దేశాల్లో కూడా అన్ని రంగాల్లో కూడా అంత డామినేషన్ చూపిస్తూ ఉన్నారు. దానికి మనం చాలా గర్వపడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు భారత అభివృద్ధి చెందుతుంది అనటానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. భారతదేశంలో ప్రపంచంలో భారతదేశం యొక్క ప్రాధాన్యత అంతగా సంతరించుకుని ఉంది. మన వంతు కూడా భారతదేశ ప్రజలందరూ కూడా స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవటం కాకుండా మన వంతు కూడా మన సహాయ సహకారాలు అందిస్తూ భారతదేశానికి అభివృద్ధి చెందడానికి ఇంకా మనం తోడ్పాటును అందించాలని అందరూ కోరుకుంటూ మీకు నాకు అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.
స్లోగన్ చెప్పు సీను సార్, మీరు చెప్పినాడు సార్ మా సార్.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.